ఆరు నెలల సుదీర్ఘ విరామం తర్వాత భారత్ టెస్ట్ మ్యాచ్ ఆడనుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచి ఆత్మవిశ్వాసంతో ఉన్న టీమిండియా బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్కు సిద్ధమైంది. నేడు అంటే గురువారం రోజు భారత్ బంగ్లాదేశ్ మధ్య మొదటి టెస్టు ప్రారంభం కానుంది. పాకిస్తాన్ను వారి దేశంలోనే చిత్తుగా ఓడించి ఎనలేని ఆత్మవిశ్వాసంతో ఉన్న బంగ్లాదేశ్ జట్టు టీమిండియా మ్యాచ్లో ఎలా ఆడబోతుందన్న దానిపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తి నెలకొంది. స్వదేశంలో భారత జట్టును ఓడించడం అంత సులభం కాదు. కానీ ప్రస్తుతం బంగ్లాదేశ్ ఉన్న ఫామ్ చూస్తే ఏదైనా సాధ్యమే అనిపిస్తోంది. టీమిండియాపై ఇప్పటి వరకు ఒక్క టెస్టు మ్యాచ్ కూడా గెలవని బంగ్లాదేశ్ ఆ రికార్డును కాలగర్భంలో కలిపేయాలని కంకణం కట్టుకుంది. ఆ రికార్డును ఎట్టి పరిస్థితుల్లోనూ పదిలంగా ఉంచుకోవాలని రోహిత్ సేన ప్రణాళికలు రచిస్తోంది. భారత్ బంగ్లాదేశ్ జట్లు ఇప్పటి వరకు మొత్తంగా పదమూడు మ్యాచ్లు తలపడ్డాయి. ఈ పదమూడు మ్యాచ్ల్లో బంగ్లాదేశ్ కనీసం ఒక్కసారి కూడా విజయం సాధించలేదు. పదకొండు మ్యాచ్ల్లో భారత్ విజయం సాధించగా రెండు మ్యాచ్లు డ్రాగా ముగిశాయి. కానీ ఇప్పుడు మాత్రం బంగ్లాదేశ్ ఎంతో పటిష్టంగా కనిపిస్తోంది. మరోవైపు టీమిండియా మాత్రం గత ఆరు నెలలుగా ఒక్క టెస్ట్ మ్యాచ్ కూడా ఆడలేదు. భారత్ను భారత్లో ఓడించడం అనేది క్రికెట్ ఆడే ఏ జట్టుకైనా కలే. ఆ కలను నెరవేర్చుకునేందుకు బంగ్లా సమాయత్తమైంది. మరి ఈ మ్యాచ్లో ఎవరు పైచేయి సాధిస్తారో చూడాలి.